ప్రముఖ నటుడు స్వర్గీయ Raogopalrao గారు మంచి నటుడే కాదు, దర్శకుడు కూడా. రంగస్థల దర్శకుడైన Raogopalrao గారు ఒక సినిమాలో దర్శకుడిగా నటించడం విశేషం. నట విరాట్ Raogopalrao గారు అనగానే ఆయన ధరించిన అనేక విలక్షణమైన పాత్రలు మనల్ని ముందుగా పలకరిస్తాయి. అయితే చిత్రసీమలో అడుగుపెట్టే ముందు పలు నాటకాల్లో Raogopalrao గారు నటించడమే కాదు, దర్శకత్వం వహించి అలరించారు. గోపాలరావు గారు మనసు సినిమాల వైపు పరుగు తీయడానికి కారణం ప్రముఖ దర్శక నిర్మాత గుత్తా రామనాయుడు గారు అని చెప్పాలి. Raogopalrao గారు ఒడ్డు పొడుగు మేని ఛాయ చూసి సినిమాలకు పనికి వస్తావని రామినీడు గారు అన్నారు. అలా అన్న మాటలే గోపాలరావు గారును మద్రాసు వెళ్లేలా చేశాయి. రామినీడు గారి దగ్గరే ఉండేవారు. రామినీడు గారి దర్శకత్వం వహించే చిత్రాలకు అసోసియేట్ గా పనిచేశారు గోపాలరావు గారు. సదరు చిత్రాల్లోనే చిన్న వేషాలు వేసేవారు. అలా రామినీడు గారు తెరకెక్కించిన 1966 నాటి భక్తపోతన మామిడి సింగన మాత్యుని పాత్ర పోషించారు. గుమ్మడి పోతనగా, శ్రీనాథుడిగా ఎస్వి రంగారావు గారు నటించిన భక్తపోతన ఘోర పరాజయం పాలైంది. ఆ తర్వాత రామినీడు గారు తెరకెక్కించిన బంగారు సంకెళ్లకు కూడా Raogopalrao గారు అసోసియేట్ గా పనిచేశారు. అందులో సినిమా డైరెక్టర్ గానే ఒక పాత్ర పోషించారు. జమున గారు, హరినాథ్ గారు, రామకృష్ణ గారు నటించిన ఈ చిత్రం కూడా అంతగా మెప్పించలేదు. ఏవో బిట్ రోల్స్ వేసుకుంటూ సాగారు Raogopalrao గారు. ఆ సమయంలో కె విశ్వనాథ్ గారు తెరకెక్కించిన కాలం మారిందిలోని కోటేసు పాత్ర, శారదలోని బాబాయ్ పాత్ర గోపాలరావు గారికి మంచి గుర్తింపును సంపాదించి పెట్టాయి. విశ్వనాథ్ గారు లాగే బాపు గారు కూడా గోపాలరావు గారిని ప్రోత్సహించారు. ముత్యాల ముగ్గులో Raogopalrao గారు పోషించిన కాంట్రాక్టర్ పాత్ర, భక్త కన్నప్పలో ధరించిన కైలాసనాథ శాస్త్రి పాత్రలతో జనం మదిలో తిష్ట వేసుకున్నారు గోపాలరావు గారు. ఆ తర్వాత వచ్చిన యమగోలతో క్యారెక్టర్ యాక్టర్ గా, విలన్ గా, కమెడియన్ గా యమ బిజీ అయిపోయారు. రోజుకు 3 షిఫ్ట్లు చేస్తూ సాగారు. ఎన్టీఆర్ గారు సినిమాల్లోనే కాదు, తరువాతి తరం హీరోలైన కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు, వాళ్ళు నెక్స్ట్ జనరేషన్స్ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, మోహన్ బాబు గారు సినిమాల్లోనూ Raogopalrao గారు నటన నా భూతో నా భవిష్యతి అన్నట్టుగా సాగింది. సినిమా రంగంలో అడుగుపెట్టక ముందు కొన్ని నాటకాలకు దర్శకత్వం వహించిన Raogopalrao గారు 1963లో విక్రాంతి అనే డ్రామాకు డైరెక్టర్గా వ్యవహరించారు. ఆ ఏడాది స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కాకినాడ సూర్యకళా మందిరంలో ఆ నాటికను ప్రదర్శించారు. డాక్టర్ కొర్రపాటి గంగాధర్రావు గారు రాసిన నాటిక అది. తన మిత్రులు హెరాల్డ్, ఐవిఎస్ శర్మ సహకారంతో ఆ నాటికను రక్తి కట్టించారు Raogopalrao గారు. దాదాపుగా 62 ఏళ్ల నాటి విక్రాంతి నాటిక కరపత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో దర్శనమిస్తోంది. సినిమా రంగంలో ముందుగా దర్శకత్వ శాఖలో అడుగుపెట్టిన Raogopalrao గారు నటుడైన తర్వాత డైరెక్షన్ ఊసు ఎత్తుకోలేదు. సొంత చిత్రాలు నిర్మించే సమయంలోనూ ఆ మాటే గుర్తు చేసుకోలేదు.